మొంథా తుఫాన్ ఎఫెక్ట్ తో వరంగల్లో భారీ వర్షపాతం నమోదైంది. పర్వతగిరిలో 34.8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. నెక్కొండ రెడ్లవాడలో 30.1 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సంగెం మండలంలో 27 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. వరంగల్ అండర్ రైల్వే గేట్ దగ్గర భారీగా వరద నీరు చేరింది. అంబేద్కర్ భవన్ రహదారి మొత్తం జలమయమైపోయింది. అంబేద్కర్ భవన్లో 150 మందితో కూడిన పెళ్లి బృందం చిక్కుకుపోయింది. బయటకు వెళ్లలేని పరిస్థితుల్లో వారంతా ఆర్తనాదాలు చేస్తున్నారు. సహాయం కోసం ఆ పెళ్లి బృందం ఎదురు చూస్తోంది. హన్మకొండలో జనజీవనం స్తంభించిపోయింది. ఇళ్లలోకి భారీగా వరద నీరు చేరడంతో స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. హన్మకొండ బస్టాండ్ ఆవరణలో భారీగా వరద ప్రవహిస్తోంది. సహాయక చర్యలు చేపట్టారు పోలీసులు, డిఎస్ఆర్ సిబ్బంది. జనగామ జిల్లా వ్యాప్తంగా కూడా కుండపోత వాన పడుతోంది. ఉదయం నుంచి గ్యాప్ లేకుండా కురుస్తోంది వర్షం. గానుగ పహాడ్ దగ్గర తాత్కాలిక వంతెన తెగిపోయింది. రాకపోకలు నిలిచిపోయాయి. సో ఒకసారి మనం విజువల్స్ లో చూస్తే అర్థమవుతుంది ఏ స్థాయిలో అక్కడ వరద ప్రవాహం కనిపిస్తోందో. గానుగు పహాడ్ దగ్గర తాత్కాలిక వంతెన తెగిపోవడంతో వరద నీరు పూర్తిగా అక్కడి నుంచి ప్రవహిస్తోంది. రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. అప్డేట్స్ తో మా కలీగ్ పెద్దీష్ మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. పెద్దీష్, గానుగు పహాడ్ దగ్గర తాత్కాలిక వంతెన తెగిపోయిన దృశ్యాలు మనం చూస్తున్నాము. రాకపోకలు అయితే ఆగిపోయాయి, బట్ దిగువ ప్రాంతాల్లో పరిస్థితి ఏంటి?
ఎస్, తుఫాన్ ఎఫెక్ట్తో తెలంగాణ జిల్లాలు అతలాకుతలాట. ముఖ్యంగా వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎక్కడికక్కడే రవాణా వ్యవస్థ పూర్తిగా స్తంభించిపోయింది. నగరంలోని అనేక రహదారులు ఈ విధంగా చెరువులా మారాయి. అక్కడ కనిపిస్తూ ఒక స్కూల్ బస్సు మధ్యలో, అంటే ఇది భవానీ నగర్ ప్రధాన రహదారి, ఇది హన్మకొండ నుండి ఇటు 100 ఫీట్ రోడ్డుకి వెళ్ళేటువంటి ప్రధాన రహదారి పైన పూర్తిగా కూడా చెరువులా మారిపోయిన నేపథ్యంలో స్కూల్ బస్సులు కావచ్చు, ఇతర వాహనాలు కూడా, కార్లు కూడా ఈ విధంగా చాలా చిక్కుకుపోయాయి. చిక్కుకుపోయిన నేపథ్యంలోనే డిఆర్ఎఫ్ సిబ్బంది, అదేవిధంగా పోలీసులు రెస్క్యూ ఆపరేషన్ చేసి ఆ స్కూల్ బస్సులో ఉన్నటువంటి విద్యార్థులను కూడా ఇక్కడ నుంచి తీసుకువెళ్లారు. సో ఈ విధంగా చాలా ప్రాంతాల్లో ఇదే విధమైనటువంటి పరిస్థితి ఉంది. ఇంకోవైపు హనుమకొండ బస్టాండ్ పూర్తిగా జలమయం అయిపోయింది. Warangal railway station, Warangal under railway gate, Santoshi Mata Nagar, Santoshi Mata temple colony, అదేవిధంగా హన్మకొండలోని జేఎన్ఎస్ స్టేడియం, ఆ బాలసముద్రం, ఇంకోవైపు అశోక్ నగర్ కాలనీ, భవానీ నగర్ కాలనీ పూర్తిగా ఈ విధంగా జలమయమైపోయినటువంటి పరిస్థితి ఉంది. అధికార యంత్రాంగం క్షేత్రస్థాయిలో అప్రమత్తమయ్యారు. అప్రమత్తమై ఆ ప్రజలను సురక్షిత ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. చూస్తున్నాం, ఎక్కడ చూసినా నగరంలో ఇదే రకమైనటువంటి పరిస్థితి ఉంది. Warangal జిల్లాలో రికార్డు స్థాయిలో కల్లెడలో 34 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇంకోవైపు రెడ్లవాడలో 31 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. గత ఏడాది ఇదే రెడ్లవాడలో 41 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైన నేపథ్యంలో దిగువన ఆకేరు వాగు ఉప్పొంగి ఆకేరు వాగు ప్రభావంతో రైల్వే ట్రాక్ కొట్టుకుపోయింది. ఆ రైల్వే ట్రాక్ కొట్టుకుపోయిన నేపథ్యంలోనే రైళ్ల రాకపోకలు 2 రోజుల పాటు నిలిచిపోయాయి. సో ఈరోజు కూడా సేమ్ సీన్ అక్కడ డోర్నకల్, మహబూబాబాద్, Warangal మధ్య మొత్తం కూడా రహదారులపైన, రైల్వే ట్రాక్ పైన కూడా వరద నీరు చేరిన నేపథ్యంలో రైళ్ల రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయాయి. ఇటువైపు కనిపిస్తుంది ఎమ్మెల్యే, పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి నివాసం. పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి నివాసం కూడా ఈ విధంగా పూర్తిగా వరదలో చిక్కుకుపోయింది. భవానీ నగర్లో ఆయన నివాసంలో కూడా నీరు ఏ విధంగా మొత్తం చేరాయో మన ఈ దృశ్యాలు చూస్తే కనిపిస్తాయి. పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి నివాసం ఇది. ఆయన నివాసం కూడా ప్రస్తుతం ఇదే వరదల్లో ఉంది. సో నగరంలోని చాలా కాలనీలు పూర్తిగా ఈ విధంగా జలమయమైపోయినటువంటి పరిస్థితి ఉంది. బస్టాండ్, ముఖ్యంగా బస్టాండ్ పరిసర ప్రాంతాలన్నీ కూడా వరద నీరు ఎటు పోలేని పరిస్థితి ఉంది. సో నగరంలో 20 సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదవుతుంది. కంటిన్యూగా ఏకదాటిగా ఉదయం 11 గంటల నుండి ఏకదాటిగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలోనే జనజీవనం ఎక్కడికక్కడే స్తంభించిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ విధంగా సాహసం చేసే వచ్చేటువంటి వాహనాలు కావచ్చు, కార్లు కావచ్చు, అవన్నీ ఆ వరదల్లో చిక్కుకుపోతున్న నేపథ్యంలో స్థానికులు, అదేవిధంగా డిఆర్ఎఫ్ సిబ్బంది కూడా వాళ్ళని ఇక్కడి నుంచి తరలించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ బస్సు కూడా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఒక కాలేజ్ బస్సు కూడా ఆ విధంగా సాహసం చేసి వచ్చినటువంటి బస్సు ఈ విధంగా వరదల్లో చిక్కుపోయింది. వరదల్లో చిక్కుపోయిన నేపథ్యంలో వారిని ఇక్కడి నుంచి ఆ స్కూల్స్ అందులో ఉన్నటువంటి స్టూడెంట్స్ని మాత్రం ఇక్కడి నుంచి తీసుకువెళ్లారు. కానీ బస్సు కావచ్చు, ఇతర వాహనాలు కూడా చాలా వరకు ఈ విధంగా వరదలు చిక్కున్నటువంటి పరిస్థితి ఉంది. నగరం అంతా ఇదే రకమైనటువంటి పరిస్థితి ఉంది. ఇంకోవైపు అటు మహబూబాబాద్ జిల్లాలో కూడా ఆకేరు వాగు ఉప్పొంగి ప్రవహిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఖమ్మం, మహబూబాబాద్ మధ్య పూర్తిగా రాకపోకలు నిలిపివేశారు. ఆకేరు వాగు మహోగ్ర రూపం దాల్చింది. ఇంకోవైపు వాగులు జంపన్న వాగు, ఆకేరు వాగు, మున్నేరు వాగు కూడా ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆ రాకపోకలకు నిలిపివేశారు. ఇంకోవైపు రేపు ఇటు ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా స్కూళ్లకు జిల్లా కలెక్టర్లు కూడా సెలవులు ప్రకటించారు. ఎందుకంటే రేపు 24 గంటల పాటు కూడా ఇదే విధంగా వర్షాలు ఉంటాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్లు కూడా అప్రమత్తమయ్యారు. జిల్లా కలెక్టర్లు అన్ని జిల్లాల్లో కూడా రేపు స్కూళ్ళు, కాలేజీలకు సెలవులు ప్రకటించారు. జిల్లాకు చెందినటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఎప్పటికప్పుడు అధికారులు, కలెక్టర్లతో మానిటరింగ్ చేసుకుంటూ సహాయక చర్యల్లో నిమగ్నం అవుతున్నారు. ఒకవైపు పోలీసులు, ఇంకోవైపు డిఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది కూడా రంగంలో దిగారు. లోతట్టు ప్రాంతాల్లో ఎక్కడైతే ఇబ్బందులు తలెత్తున్నాయో అక్కడ ప్రజలకు సహాయ చర్యలు అందిస్తూ, ముఖ్యంగా ఈరోజు ఉదయం స్కూల్కు వెళ్ళినటువంటి చిన్నారులు సురక్షితంగా వస్తారా అని చెప్పి తల్లిదండ్రులు ఆందోళన చెందారు. అటువంటి స్కూల్కి వెళ్ళినటువంటి చిన్నారులను కూడా సురక్షితంగా వాళ్ళకి ఇంట్లోకి చేర్చే ప్రయత్నాలు అయితే చేశారు. కాకపోతే నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తున్నారు. ఎందుకంటే ఈ విధంగా ఎక్కడికక్కడే వరద నీరంతా రోడ్లపైకి చేరిన నేపథ్యంలో వాహనాల దారి మళ్లింపు చేస్తున్నారు. అటు వరంగల్ వైపు నుండి అంటర్ రోడ్ నుంచి వచ్చేటువంటి వాహనాలన్నీ కూడా దారి మళ్లించారు. ఇంకోవైపు ఇటు భవన్ నగర్ వైపు వచ్చేటువంటి వాహనాలను కూడా ఈ విధంగా దారి మళ్లించేశారు. ఎందుకంటే రహదారులపైన ఒకవైపు ఈ విధంగా వరద నీరు పేరుకుపోతే ఇంకోవైపు వాహనాలు చాలా వరకు ఎక్కడికక్కడ దిగబడి ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే జనజీవనం ఎక్కడికక్కడ స్తంభించిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.